ఆ, పెళ్లి చేసుకున్నప్పుడు హోమోసెక్షువల్ అవుతాడు వాడు.
హ్మ్.
పెళ్లి చేసుకుంటాడు వాడు. పెళ్లి చేసి అమ్మా నాన్న కాదని లేడు, పెళ్లి చేసుకుంటాడు వాడు. అసలు ఆ, ప- ప- అమ్మాయితో ఉండడు వాడు, హోమోసెక్స్. వాడు ఫ్రెండ్స్ వాడు ఏం చేస్తాడు? వాడి ఇంటికి వాడు ఫ్రెండ్ వస్తాడు, ఫ్రెండ్ ఇద్దరు గబ్బులు గబ్బులు పెళ్ళం చేత మాత్రం ఆయన కాఫీలు, టీలు, టిఫిన్లు అని తెప్పించుకుని సర్వ్ చేస్తాడు.
హ్మ్.
ఆ దానికి కోప చిరాకు పుడుతుంది. ఆ మొగుడు ఎంత రెండు వచ్చినా ఇంత. అలాగే అమ్మాయిలు కూడా లెస్బియన్స్గా ఉంటున్నారు. లెస్బియన్స్ అంటే స్వలింగ సంపర్కం.
హ్మ్.
వాళ్ళు అంతే, మొగుడు పక్కన వేసి వాళ్ళు అలా ఉంటున్నారు. ఈ రంగం చాలా ఎక్కువ ఇలాంటివి ఉంటాయి. అలాగే ఇప్పుడు ఎక్కువగా ట్రాన్స్జెండర్స్కి మా కొంతమంది ట్రాన్స్జెండర్ వీళ్ళు పూర్వకాలం చెప్పేవాళ్ళు కాదు.
హ్మ్.
ఇప్పుడు నేను నేను అమ్మాయిగా మారాలనుకుంటున్నాను, సెక్స్ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నాను, ఇవన్నీ మామూలు రెగ్యులర్ వచ్చాయి. మీరు వెరైటీ అంటే సెక్స్ పరంగా వచ్చే చెప్పాలంటే ఇలాంటి problems and transgenders, homosexuality, lesbians, transgenders ఇవన్నీ పూర్వకాలం కంటే ఇప్పుడు చాలా బయటపడతారు.
హ్మ్.
ఇక చాలా ఎక్కువ బయటపడతారు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు కాన్స్టిట్యూషన్ ప్రకారం, చట్టం ప్రకారం కూడా రక్షణ ఉంది.